క్రీస్తు రక్త సంబంధులైన కల్వరి దీవెన కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ సర్వలోకనాథుడైన యేసుక్రీస్తు నామం పేరట వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ మీరు బాగున్నారా? అనుదినము ఈ కార్యక్రమాలు చూస్తున్నారా? ఈ కార్యక్రమాలు మీ కొరకే పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణతో మీకు అందిస్తున్నామని తెలియజేస్తూ ఉన్నాం. మంచిది, మరి ఈ వర్తమానం విందాం. ఈరోజు మీ నిమిత్తమై ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టిన ఒక విలువైన మాటను మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో ఒక చక్కని మాట మీతో పంచుకోబోతూ ఉన్నాను. మానవుని యొక్క దేహములో చాలా మనము చూసినప్పుడు, మరి తల నుండి పాదముల వరకు మనం చూసినప్పుడు మానవునికి రెండు రెండు అవయవాలు ఉన్నాయి. కానీ ఆ రెండు రెండు అవయవాలు దేవుడు ఎందుకు ఇచ్చాడో అంటే దాని అర్థం ఆ అవయవాలతో ఎక్కువగా పనుందని. రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు చేతులు, రెండు కాళ్ళు. కానీ దేవుడు మరి నోరును మాత్రము ఒకటే పెట్టాడు. అంటే నోరు అనేటువంటిది ఎంత తక్కువగా మాట్లాడాలి, ఎంత అవసరమైన మాటలు మాట్లాడాలో మనం ఈరోజు మనం నేర్చుకుందాం. ఈరోజు మీతో మాట్లాడే మాట అంశం ఏంటంటే, దేవుని బిడ్డలారా, నీ నోటి మాటల ద్వారా అద్భుతాలు. అంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ నోరు ద్వారా దేవుడు అద్భుతాలు చేయాలని దేవుడు నీకు నోరు ఇచ్చాడు. అయితే దేవుని బిడ్డ గమనించు, పరిశుద్ధ గ్రంథములో ఎనభై ఒకటవ కీర్తన పదో వచనంలో రాయబడిన మాట, నీ నోరు బాగుగా తెరువము అన్నాడు దేవుడు. ఏం చేయాలట? దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ నోటిని బాగుగా తెరవాలట. అంటే దాని అర్థం ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? దానికి మొదటి మాట డెబ్బై ఒకటవ కీర్తనలో ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణముతోనూ దినమంతయు నా నోరి నుండి ఉన్నది అంటున్నాడు భక్తుడు. అంటే నోరు బాగుగా తెరవటం అంటే దేవుని బిడ్డలారా, నీవు దినమంతా కూడా నీ నోటితోనట దేవుని ప్రభావముతో నిండి దేవుని ఘనపరచాలి. అది నోరు బాగుగా తెరవటం. అప్పుడు దేవుడు నీ నోటి ద్వారా అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. దేవుని బిడ్డ గమనించు, ఆనాడు అబ్రహాము గారి దగ్గర చాలామంది దాసులు ఉన్నారు.
అతని దాసుడైన పెద్ద దాసుణ్ణి అబ్రహాము పిలిచి తన కుమారుడికి వివాహం చేయాలని తాను వెళ్ళమన్నటువంటి నాహోరు అనే పట్టణం దగ్గరికి వెళ్ళి ఈ పెద్ద దాసుడు చేస్తున్న పని ఏంటంటే తన నోటి మాటల ద్వారా దేవునికి మొరపెడుతున్నాడు. తన ప్రభావముతో తన కీర్తితో నిండిన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ఊరు దగ్గరికి వెళ్ళి ఆ బావి దగ్గర నోరు తెరిచి ప్రార్థన చేస్తూ ఈ రీతిగా ప్రభువు దగ్గర అడుగుతున్నాడు, ప్రభువా, ఈ బావి దగ్గరికి కొంతమంది నాయన యవనస్తులైన బిడ్డలు వస్తారు. వారిలో ఎవరైతే నేను అడగకుండా నాకు ఒంటెలకి నీళ్లు పెట్టాలి, నేను అడిగితే నాకు దాహం తీర్చాలి, ఎవరైతే అడగకుండా ఒంటెలకి నీరు పెడతారో ఆ వ్యక్తే, ఆ స్త్రీయే, ఆ యవన బిడ్డే నా యజమానుడైన అబ్రహాము కుమారుడికి భార్య అని చిన్న ప్రార్థన చేశాడండి. అమలారా, ఈ కార్యక్రమం వింటున్నావు నీవు, నీ నోటి మాటల ద్వారా ఇదిగో దేవుని కీర్తితో నిండితే నీ హృదయం, నీ నోరు నీ ఆయన ప్రభావముతో నిండితే నీవు ఏదైతే నీ నోటితో మాట్లాడతావో అప్పుడు దేవుడు అద్భుతం చేయడం మొదలు పెడతాడు. అబ్రహాము దాసుడు కళ్ళు తెరిచాడండి. కళ్ళు తెరిచిన వెంటనే ఎదురుగా రిబకా కడవ తీసుకొని బావి దగ్గరికి వచ్చిందట. వెంటనే అక్కడికి వెళ్ళి తాగటానికి నీరు ఇవ్వమని అడగగానే రిబకా ఇదిగో ఆ వ్యక్తికి నీరు ఇచ్చింది. ఆ దాసుడు నీరు తాగాడు, మాట మాట్లాడలేదు. వెంటనే రిబకా అడుగుతుంది, నీ ఒంటిలో కూడా నీళ్లు పెడతానయ్యా అని. ఎంత అద్భుతం అండి! ఈ రోజుల్లో నీ నోటితో ఆ అద్భుతాన్ని చూడగలుగుతున్నావా? ఈ ఆశ్చర్యకార్యం చూడగలుగుతున్నావా? మందిరానికి వెళుతున్న విశ్వాసి, ప్రార్థన చేస్తున్నటువంటి తల్లి, చెల్లి, అక్క, అన్న, ఈరోజు నీ నోటి మాటల ద్వారా అద్భుతము జరగాలి అంటే ఆ రోజున దాసుడు ఆ ఊరి యొద్దకు వెళ్ళి ఆ ఊరిలో ఎవరిని అడగలా, ఆ ఊరి దగ్గరికి వెళ్ళి మోకరించి ఏ పని నిమిత్తమైతే వచ్చాడో అదే ప్రార్థన చేశాడండి. ఈ దినాల్లో నీవు నేను కూడా మన నోటి మాట ద్వారా ప్రభు అద్భుతం చేయాలంటే ఈ రోజున అలా చేయాలి. మరొక వ్యక్తిని చూద్దామా? ఒక రోజున దావీదు చిన్నవాడిగా ఉన్నాడు. ఆయన తండ్రికి ఎనిమిదవ కుమారుడు. ఆ నానా అన్నల దగ్గరికి వెళ్ళి అన్నల సమాచారం తెలుసుకురా నానా అని దావీదు గారిని అన్నల దగ్గరికి పంపించాడు తన తండ్రి అయిన యెషయా. చక్కగా అన్నీ తీసుకుని వెళ్ళాడు. ఆ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ సైన్యములో కొంతమంది అటు ఇటు తిరుగుతున్నారు. ఏవో కేకలు వినబడుతున్నాయి. తన నోటి తడుగుతున్నాడు, అయ్యా రంకెలేంటి, ఆ కేకలు ఏంటని దావీదు అడిగినప్పుడు, నీకు తెలియదా, ఇప్పటికి నలభై రోజుల నుంచి ఇశ్రాయేలీయులకును ఫిలిష్తీయులకు యుద్ధం జరుగుతుంది, ఆ రంకెలు గొలియాతివి అన్నాడు. వెంటనే దావీదు నోటితో వచ్చాడు. ఏమంటున్నాడంటే, అతడు ఏ పాటివాడు? సున్నతి లేని ఒక ఫిలిష్తీయుడు సున్నతి కలిగిన ఇశ్రాయేలుని జయించడానికి వాడు ఏ పాటి వాడని దావీదు నోటితో ఈ మాట మాట్లాడిన ఆ ఒక్క మాటతో ఆ రోజున దావీదు గారు వెళ్ళినటువంటి ఆ సమయంలో సౌలుకు ధైర్యం వచ్చింది, సైనికులకు ధైర్యం వచ్చింది. ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతుని ఓడించడానికి ఆ మాట కాదా? ఒక్కసారి ఆలోచించు. నీ జీవితంలో విజయం పొందాలంటే ఈరోజు నీ నోటి మాట ద్వారానే అద్భుతాలు జరుగుతాయి. ప్రార్థన ప్రభావమయడానికి వందనాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలందరూ వాటి నోటి మాటల ద్వారా శాపవచనము పలకకుండా మిమ్మల్ని ఘనపరిచి అనేకమైన అద్భుతాలు వారి రుచి చూచి అనుభవించాలని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.